Hello JobSeekers, welcome back to the Medha Jobs Online Service Center. M H S R B Telangana నుంచి మనకు ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగిందండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము మరి ఆ వెబ్ నోటీస్లో ఏముంది ఏదని చెప్పేసి. ఇది ఒక అత్యవసరమైనటువంటి వెబ్ నోటీసు. సో కాబట్టి నిన్ననే రిలీజ్ అయింది మనకి. సో ఈరోజే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉందండి. సో ఎవరైతే మరి ల్యాబ్ టెక్నీషియన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సెలెక్టెడ్ పర్సన్స్కి ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంది. ఒకసారి ఓపెన్ చేసి అయితే చూద్దాము మరి ఎవరెవరు హాల్ టికెట్ నెంబర్స్ వచ్చాయి ఏందన్నది ఒకసారి అయితే చూద్దాం. సో ఇది మనకు ల్యాబ్ టెక్నీషియన్ వాళ్ళకి వచ్చినటువంటి వెబ్ నోటీస్ ఇది. సో చూడొచ్చు మనకి ఇక్కడ పదిహేను తారీఖు అంటే ఈ రోజు అనమాట, నవంబర్ పదిహేను తారీఖు మార్నింగ్ పదకొండున్నరకి ఎక్కడ M H S R B fourth floor D M E building and బ సుల్తాన్ బజార్ కోటి హైదరాబాద్లో మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందండి. సో కాబట్టి ఇక్కడికి మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేషన్ అయితే తీసుకెళ్ళండి. ఎంఎల్టీ అయితే ఎంఎల్టీ, డిఎంఎల్టీ అయితే డిఎంఎల్టీ. మన అప్లికేషన్లో ఏ అయితే సర్టిఫికేట్ అయితే పెట్టామో ఆ సర్టిఫికేట్లు అన్నీ కూడా ఒరిజినల్స్ అయితే మీ యొక్క అప్లికేషన్ ఫామ్ వెనకాల అయితే పెట్టుకొని తీసుకొని అయితే వెళ్ళండి. సో ఖచ్చితంగా పదకొండున్నర నుంచి స్టార్ట్ అవుతుంది మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్. సో అప్పటి వరకు మీరైతే వెళ్ళండి అక్కడికి. సో అయితే ఇక్కడ ఇక్కడ మనకి ఇచ్చారు చూడండి already. So the applicant should bring original certificates documents start start అయింది వెబ్ నోటీస్ అని చెప్పేసి ఇచ్చారు. సో అంటే మనకు వెబ్ నోటీస్ వెబ్ నోటీస్లో ఏవైతే ఇచ్చారో ఆ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మనము ఒరిజినల్స్ అయితే తీసుకెళ్లాల్సి అయితే ఉంటుంది. ఇకపోతే మనకి ఇక్కడ సో హాల్ టికెట్ నెంబర్స్ చూడొచ్చు. సో మనకు మొత్తం నాలుగు రకాలైనటువంటి హాల్ టికెట్ నెంబర్స్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో వీళ్ళందరూ కూడా మీరు వెళ్ళాల్సి అయితే ఉంటుందన్నమాట. సో కాబట్టి ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలలో ఈ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే సో వాళ్ళకు ఒకవేళ విషయం తెలియకపోతే ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడే ఈ వీడియోని అయితే వాళ్ళకి షేర్ చేసి తెలియజేయండి. ఎందుకంటే ఇక్కడ మిస్ అయ్యారు అనుకోండి, మీరు ఇంత దూరం వచ్చిన తర్వాత సో జాబ్ మిస్ అయ్యే మిస్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా అందరికీ సో ఈ వీడియోని అయితే షేర్ చేయండి. షేర్ చేసి సో వాళ్ళకైతే తెలియజేయండి. సో ఇలాంటి అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్టుంటే ఇలాంటి అప్డేట్స్ వీడియోస్ ముందు ముందు ఇంకా చాలా రాబోతున్నాయి. సో కాబట్టి అవన్నీ మిస్ అవ్వకుండా అంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. మరొక మరొక UPDATED ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you thank you for watching.